హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు అయితే గులాబ్ జామ్ అయితే చేశాను. నేనైతే ఫస్ట్ టైం చేయడం, ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా కూడా ఉండింది. నేను కూడా యూట్యూబ్లో వీడియో చూసి అయితే చేశాను, వేరే ఛానల్ నుంచి. వాళ్ళు చెప్పిన టిప్స్తో అయితే చేశాను, చాలా బాగా వచ్చింది. ఇలా లోపల పిండి పిండి లేకోకుండా చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఇలా ఇన్స్టెంట్గా ఉండేది ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నాను. గులాబ్ జామ్ పౌడర్ తీసుకొనేసి ఇది పౌడర్ని ఒక బౌల్తో అయితే కొలత అయితే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో మళ్ళీ షుగరు వాటర్ అయితే వేయాలి కదా షుగర్ సిరప్ కోసము, అందుకని అయితే కొలత అయితే పెట్టుకోమన్నారు. అలాగే అయితే పెట్టుకున్నాను. ఇది ఎక్కువ ప్రెస్ చేయకోకుండా పాలతో కానీ వాటర్తో కానీ అయితే మిక్స్ చేసుకోమన్నారు. నేనైతే వాటర్తో అయితే మిక్స్ చేస్తున్నాను, ఎక్కువైతే ప్రెస్ చేయట్లేదు. లైట్గా ప్రెస్ చేసుకుంటూ పిండిని ఇలా అయితే ముద్దగా అయితే చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా అయితే వాటర్తో అంత ముద్ద ముద్దలాగా చేసుకున్నాక ఇందులోనే కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నాను.
ఇలా నెయ్యి అయితే వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి.
చాలా బా చాలా బాగా వచ్చింది, స్మూత్గా అయితే వచ్చింది పిండి, కరెక్ట్గా వచ్చింది. వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. కొద్ది కొద్దిగా పోసుకొని పిసుకుంటూ ఉంటే ఇలా ముద్దలాగా అయితే అయిపోయింది. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత ఇలా పిండిని ఓపెన్ చేస్తే బబుల్స్ లాగా రావాలంట లోపల, అప్పుడే పిండి కరెక్ట్గా ఉన్నట్లంట. నాకైతే కరెక్ట్గానే వచ్చింది. ఇలా అంతా కలుపుకొని వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇంక ఇది పక్కన పెట్టేసి షుగర్ సిరప్ అయితే రెడీ చేస్తున్నాను. ఒక బౌల్తో కొలత అయితే తీసుకున్నాను చెప్పాను కదా, దాంతో రెండు కప్పులు అయితే వాటర్, రెండు కప్పులు షుగర్ అయితే యాడ్ చేశాను. నేను తీసుకున్న పౌడర్కి సరిపోతుందంట కరెక్ట్గా. ఇలా అయితే తీసుకేసుకొని కొద్దిగా ఇది పాకం వచ్చేలాగైతే చేసుకోవాలంట. ఎక్కువ పాకం రావాల్సిన అవసరం లేదంటే, తక్కువ పాకం వచ్చినా సరిపోతుంది. ఇంకా ఇది పాకానికి పెట్టేసి ఇక్కడైతే ఉంటలు అయితే చేస్తున్నాను గులాబ్ జామ్ కోసము. చిన్న చిన్న ఉంటల్లాగా ఇలా అరచేతులతో ప్రెస్ చేస్తే
రౌండ్గా వస్తాయంట.
ఇక్కడైతే షుగర్ సిరప్ అయితే రెడీ అవుతుంది. ఇందులోనే కొద్దిగా అయితే యాలకుల పొడి అయితే వేస్తున్నాను స్మెల్ కోసము. మీకు కావాలంటే కుంకుమ పువ్వు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇలా మధ్య మధ్యలో పాకం చెక్ చేసుకుంటూ ఉన్నాను. అలా తర్వాత ఇందులో లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ అయితే. ఇది గడ్డ కట్టకుండా ఉంటుందంట షుగర్ సిరప్ చల్లారిన తర్వాత, అందుకని అయితే యాడ్ చేస్తున్నాను. అలాగని పుల్లగా ఏం లేదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుండింది, గడ్డ కూడా కట్టలేదు. ఇలా కొద్దిగా అయితే వేసుకుంటున్నాను నిమ్మరసము.
ఇలా వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడం. ఇదైతే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. గులాబ్ జాములు అయితే గులాబ్ జాములు చేయడానికి అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఇది కాల్చేది మొత్తం ఇది ఫ్రై అయ్యే వరకు అంత లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలంట. అందుకనేసి అన్నీ ఇవి సరిగ్గా వేసే టైంలో ఎక్కడో సెల్లో చూశాను, గులాబ్ జామ్ చేస్తుంటే అలా ఉంటలు అయితే బ్లాస్ట్ అయిపోయాయి. సరిగ్గా అదే టైంలో అదే గుర్తొచ్చింది. అలాగైతే అవ్వలేదు, చాలా బాగా వచ్చాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెంటనే కలిదిప్పకూడదంట, కలిదిప్పితే సరిగ్గా రావంట. అందుకనేసి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే తీస్తున్నాను, కదులు కదిలిపుతున్నాను. ఇలా అయితే వేసేసుకొని కొద్ది కొద్దిగా కాల్చుకుంటాను, లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నాను. చూసారు, ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే కలిదిప్పుకొని అయితే చేసుకుంటున్నాను. ఇది ఎక్కువ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే లోపల పిండి పిండి లేకుండా ఉంటుంది. అలాగనే మాడిపోవు, ఎందుకంటే మనం లో ఫ్లేమ్లో పెట్టాం కదా, అందుకనేసి అయితే మాడిపోవు. ఇలా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకోవాలి. మీకు ఎక్కువగా ఫ్రై అయిపోయినట్టు కనిపిస్తున్నాయి వీడియోలో, కాకపోతే అవి షుగర్ సిరప్లు వేసేసరికి సరిపోతాయి, కరెక్ట్గా కలర్ అయితే వచ్చాయి. ఇవైతే కొద్ది కొద్దిగా తీసేసుకొని అయితే పక్కన అయితే పెట్టేసుకుంటున్నాను. అలాగే మిగిలినవి కూడా ఇలాగే ఫ్రై చేసుకోవాలి. వాటిని కూడా సేమ్ మీడియం ఫ్లేమ్ కానీ లేకుంటే లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయితే చేసేసుకున్న తర్వాత షుగర్ సిరప్ ఉంటుంది కదా, అది కొద్దిగా అయితే వేడిగా ఉండాలి. గోరువెచ్చగా ఉంటే అప్పుడే ఇది కూడా గులాబ్ జామ్ కూడా షుగర్ సిరప్ అనేది బాగా పడుతుంది. ఎక్కువగా చల్లారకూడదు. ఒకవేళ చల్లారిపోయినా కూడా కొద్దిగా వేడి చేసుకోవాలి వేసే ముందరగా. ఇలా అన్నీ వేసేసుకొనేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే వదిలేసేయాలి. ఒక హాఫ్ వేడి వేడిగా కంటే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత తింటే సరిపోతుంది. గులాబ్ జామ్కి అంతా షుగర్ సిరప్ అంతా పీల్చుకుంటుంది, అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి ఎంత బాగా గులాబ్ జామ్కి అంతా షుగర్ సిరప్ అంతా ఎలా పీల్చుకుందో, టేస్ట్ కూడా చాలా బాగుండింది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయకపోతే వెళ్ళి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.